ప్రస్తుతం ఇప్పుడు ఫోకస్ అంతా కూడా కొడాలి నాని వైపు వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కానీ లేదంటే కూటమి ప్రభుత్వం టార్గెట్ కానీ కొడాలి నాని. అందుకే ఇప్పుడు తాజాగా గుడివాడలో జరిగిన మట్టి కుంభకోణం అంటూ తెర మీద తీసుకొచ్చారు. దాదాపు వంద కోట్లు కొట్టేయడానికి ఒక స్క్రీన్ ప్లే రచించారట. ఇందులో భాగంగానే గుడివాడ వైసీపీ నాయకుడు కొడాలి నాని అనుచరులు అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయనేది ప్రధానంగా వీళ్ళు చేస్తున్న ఆరోపణ. ఏంటంటే జగనన్న కాలనీల్లో మెరక పేరుతో అప్పట్లో కొడాలి నాని పర్యవేక్షణలో సాగిన ఒక దందాకు సంబంధించి తాజాగా విజిలెన్స్ విచారణ అయితే జరుగుతోందట. ఈ నేపథ్యంలోనే బాధితులు ఒక్కొక్కరు బయటకు వచ్చి వాళ్ళ అక్రమాలను బయట పెడుతున్నారట. వారు మా ఖాతాల్లో కోట్ల రూపాయల డబ్బులు వేయించి తీసేశారు, ఇప్పుడు మాకు ఆదాయ పన్ను శాఖ నుంచి తాకీదులు వచ్చాయి, పన్ను కట్టాలని ఒత్తిడి చేస్తున్నారు అంటూ గగ్గోలు పెడుతున్నారట. వాస్తవానికి కృష్ణా జిల్లా గుడివాడ మండలం మల్లాయపాలెంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పేదల ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వం అప్పట్లో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలను సేకరించింది. ఈ భూమికి సంబంధించిన మెరక పనులు పదహారు మంది పేద నిరుద్యోగులకు కాంట్రాక్ట్ ఇస్తున్నట్లుగా అనధికారికంగా నమోదు చేయించారట. తెర వెనుక మాత్రం ఈ పనులన్నీ కొడాలి నాని అనుచరులే చేయించారు అని చెప్పి తెలిసిందంట. మల్లయ్యపాలెం సమీపంలో ఎక్కడ ప్రభుత్వ భూములు చెరువులు కనిపించినా వాటిని తవ్వేసి మట్టిని తీసుకొచ్చి మెరక పనులు చేశారు. కానీ ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మట్టిని తీసుకొచ్చినట్లుగా చూపించి ఉపాధి హామీ పనుల్లో భాగంగా జరిపించినట్టు రాశారు అనేది. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇందులో ప్రధానంగా కొడాలి నాని అంటే ఇండైరెక్ట్గా ఆయన బూతుల నాయకుడు అది రకరకాలు రాసుకొచ్చారు. కానీ కొడాలి నాని అనేది టార్గెట్. ఇంకెందుకు ఓపెన్గా రాసిస్తే అయిపోద్ది కదా, మళ్ళీ ఆయనకు ఆ బిరుదు ఎందుకు? జర్నలిజంలో మేము పక్కా ప్రమాణాలు పాటిస్తామని చెప్పే పెద్ద పత్రికల్లో ఇలాంటి మళ్ళీ బూతుల నాయకుడు బూతుల మంత్రి అనేది ఇంకా బూతులు ఎవరు మాట్లాడట్లేదా? ఓకే, కొడాలి నాని బూతులు మాట్లాడతాడు కరెక్టే, ఇంకా బూతులు మాట్లాడే నాయకులు ఎవరు లేరా? వేరే పార్టీలు ఎవరు బూతులు మాట్లాడట్లేదా? ఓకే, కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అప్పట్లో కొడాలి నాని ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మట్టి సంబంధించి మెరక పనులకు సంబంధించి ఉపాధి హామీ పనులు అని చెప్పి కొంతమంది పేదల అకౌంట్లో డబ్బులు వేయించంట మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు అనేది, ఖాళీ చేయించేశారు ఆ ఖాతాలో వేయించి మళ్ళీ తీసేసుకున్నారు అనేది. ఓకే, ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. నిజంగా వాస్తవం అదే కనుక అయితే నిజంగా కొడాలి నాని అనుచరులు కోట్ల రూపాయలు కొట్టేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. ఇప్పుడు కొడాలి నాని టార్గెట్ అయ్యారు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతోంది.